హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దేశ చరిత్రలోనే తొలిసారిగా హైకోర్టు సంచలనాత్మక తీర్పు అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆ తీర్పు ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. స్వర్గం కంటే తండ్రి స్థానం పెద్దది, హైకోర్టు కీలక అభిప్రాయం అని చెప్తుంది. జార్ఖండ్ హైకోర్టు తండ్రి కొడుకుల వివాదంపై తీర్పునిస్తూ మహాభారతం మరియు వేదాలను ప్రస్తావిస్తూ కొడుకుకు తల్లిదండ్రుల స్థానాన్ని వివరించింది. మహాభారతంలో పేర్కొన్న యక్ష ప్రశ్నలకు యుధిష్ఠిరుడు ఇచ్చిన సమాధానాలను జస్టిస్ సుభాష్ చంద్ ప్రస్తావించారు. మహాభారతంలో పాండవుల పెద్ద సోదరుడైన యుధిష్ఠిరుడు తండ్రి స్థానం స్వర్గం కంటే ఉన్నతమైనది అని చెప్పాడు. దేవాకి సావో అరవై సంవత్సరాల తన చిన్న కుమారుడు మనోజ్ సావో నుండి భరణం కోరుతూ కొడెర్మాలోని ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే మనోజ్ తండ్రికి భరణంగా నెలకు మూడు వేల రూపాయలు చెల్లించాలని కోర్టు ఆదేశించింది. ఇకపోతే తన తండ్రికి బహుళ ఆదాయ వనరులు ఉన్నాయని ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను మనోజ్ హైకోర్టులో సవాలు చేశాడు. స్వర్గం కంటే తండ్రి స్థానం ఉన్నతమైనదని, తండ్రిని చూసుకోవటం పిల్లల కర్తవ్యమని, తల్లిదండ్రులకు విధేయత చూపటం కొడుకు కర్తవ్యమని జస్టిస్ చాంద్ అన్నారు. నెలకు మూడు వేల రూపాయలు భరణంగా చెల్లించాలని తండ్రిని కోర్టు ఆదేశించింది. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.